మహారాష్ట్రలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. సకాలంలో వైద్యం అందక ఒకేసారి ఇద్దరు బిడ్డల్ని కోల్పోయారు ఆ తల్లిదండ్రులు. వారి కడుపుకోత వర్ణనాతీతం. అది చాలదన్నట్లు ఆసుపత్రి నుంచి వారి మృతదేహాలను ఇంటికి తరలించేందుకు కనీస సౌకర్యం లేకపోవటం, బిడ్డల మృతదేహాలను భుజాలపై మోసుకుంటూ 15 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లిన ఘటన కంటతడి పెట్టిస్తోంది. మహారాష్ట్రలోని గడ్చిరోలిలోని అహేరీ తాలూకాకు చెందిన ఓ జంట తమ బిడ్డల మృతదేహాలను మోసుకెళ్తున్న వీడియోని కాంగ్రెస్ నేత విజయ్ వాడెటివార్ ఎక్స్ వేదికగా షేర్ చేశారు. 10 ఏళ్లు కూడా లేని ఇద్దరు అన్నదమ్ములు జ్వరం బారిన పడ్డారు. కానీ వారికి సకాలంలో చికిత్స అందలేదు. దాంతో ఆరోగ్యం క్షీణించింది. తర్వాత ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. చివరికి వారి మృతదేహాలను తరలించడానికి అంబులెన్స్ కూడా అందుబాటులో లేదు. చనిపోయిన పిల్లల్ని మోసుకుంటూ ఇంటికి చేరుకోవటానికి ఆ తల్లిదండ్రులు బురద నేలలో 15 కిలోమీటర్లు నడవాల్సొచ్చింది. ఈ ఘటనతో గడ్చిరోలిలోని ఆరోగ్య వ్యవస్థ దుస్థితి మరోసారి వెలుగులోకొచ్చింది అంటూ సంకీర్ణ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. రాష్ట్రమంతా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటూ బీజేపీ నేతలు ప్రకటనలు చేస్తున్నారని, కానీ వారు క్షేత్రస్థాయి పరిస్థితులను గమనిస్తే వాస్తవాలు వెల్లడవుతాయని మండిపడ్డారు.